జై శ్రీదత్త, జయ గురుదత్త. గురుబంధువులకి నమస్కారం. శ్రీ గురు చరిత్ర అధ్యాయం ముప్పై ఐదు. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. సిద్ధయోగి అటుపై జరిగిన వృత్తాంతము ఇలా చెప్పారు. సావిత్రి శ్రీ గురుని పాదాలకు మొక్కి, స్వామి, నిరంతరం మీ పాదాలను స్మరించేందుకు సాధనంగా నాకొక మంత్రము ఉపదేశం ఉపదేశం చేయమని అనుగ్రహించమని అడుగుతుంది. అలా వేడుకోగానే శ్రీ గురుడు, అమ్మా, స్త్రీలకు భర్తను సేవించటం కంటే మోక్షానికి వేరొక మార్గం లేదు. స్త్రీలకు మంత్ర ఉపదేశం చేయకూడదు. పూర్వం దేవాసుర యుద్ధంలో చనిపోయిన రాక్షసులను అందరినీ శుక్రాచార్యుడు మృత సంజీవిని మంత్రంతో బతికించి యుద్ధరంగానికి పంపుతున్నాడు. ఒకనాడు ఇంద్రుని వలన ఆ సంగతి విని శివుడు కోపించి నందిని పంపి ధ్యాన ధ్యాన నిమగ్నుడుగా ఉన్న శుక్రాచార్యుని తెప్పించి అతనిని మింగి తన కడుపులో బంధించాడు. ఒకనాడు శివుడు యామారినప్పుడు శుక్రుడు ఆయన మూత్రంతో పాటు బయటకు వచ్చి మరలా యుద్ధంలో చనిపోయిన రాక్షసులని బతికించసాగాడు. ఏ మంత్రమైనా స్త్రీలకు ఉపదేశమిస్తే నిర్వీర్యం అవుతుంది. అందులో మృత సంజీవిని మంత్రం మూడవ వాడికి ఉపదేశించగానే మృత్యువైపోతుందన్న విషయం స్మరించి శివుడు బృహస్పతిని పిలిచి అతనికొక ఉపాయం చెప్పాడు. బృహస్పతి తన కుమారుడైన కచుని అందుకు నియమించాడు. కచుడు వెళ్ళి శుక్రాచార్యునికి సాష్టాంగ నమస్కారం చేసి, అయ్యా, నేనొక విప్రకుమారుడిని. అపారమైన మీ యశస్సు విని విద్యార్థినై మీ వద్దకు వచ్చాను. నన్ను స్వీకరించండి అన్నాడు. శుక్రుని కుమార్తె దేవయాని అతనిని చూచి మోహించి తన తండ్రికి అందుకు ఒప్పించింది. కానీ రాక్షసులు కొద్ది కాలానికి కచుడు శత్రుపక్షం వాడని తెలుసుకున్నారు.
కానీ శుక్రాచార్యునికి చెప్పటానికి సాహసించలేదు. ఒకనాడు కచుడు సమిధలు తేవటానికి అడవికి వెళ్ళినప్పుడు రాక్షసులు అతనిని రహస్యంగా అక్కడే చంపేశారు. దేవయాని మొరపెట్టుకొనగా శుక్రుడు తన దివ్య దృష్టితో తెలుసుకొని మృత సంజీవిని మంత్రంతో అతనిని తిరిగి బతికించాడు. రాక్షసులు మరొకసారి అతనిని చంపి దహనం చేసి ఆ బూడిద నలుదిక్కులకు విరజిమ్మేశారు. కానీ శుక్రుడు మరలా అతనిని బతికించాడు. రాక్షసులు అతనిని మళ్ళీ చంపి భస్మం చేసి నీటిలో కలిపి శుక్రుని చేత తాగించారు. ఈసారి దేవయాని మొరపెట్టుకున్నప్పుడు శుక్రాచార్యుడు తన యోగ దృష్టితో జరిగినది తెలుసుకొని ఆమెతో అన్నాడు, అమ్మా, ఈ రాక్షసులు అతనిని నా కడుపులోకి పంపివేశారు. ఇప్పుడు కచుణ్ణి బతికిస్తే నేను చనిపోవాల్సి వస్తుంది. అప్పుడు ఆమె, తండ్రి, నేనతనిని వివాహమాడాలని ఎంతో ఆశలు పెంచుకున్నాను. అతడు లేక నేను బతకలేను అన్నది. ఆ రాక్షస గురువు, ఈ మంత్రం నాకొక్కడికే తెలుసు, ఇతరులకి చెప్పకూడదు అన్నాడు. ఆమె, తండ్రి, నీ కుమార్తెనైన నాకు ఆ మంత్రం ఉపదేశించు. కచుడు బతికి బయటకు రాగానే మరలా నిన్ను కూడా బతికిస్తాను అన్నది. అమ్మా, స్త్రీలకు మంత్ర జపం తగదు. మంత్రజపం అనేది స్త్రీలకు లేదు. వారికి భర్త సేవయే విధించబడింది. స్త్రీకి ఉపదేశించిన మంత్రం శక్తిహీనము అవుతుంది అన్నాడు శుక్రుడు. దేవయాని అలిగి, అలా అయితే మీరు మీ మంత్రంతో సుఖంగా ఉండండి. కచుణ్ణి విడిచి జీవించలేని నేను మరణిస్తాను అని చెప్పి మూర్ఛపోయింది. వేరే దారి లేక ఆమెపై వాత్సల్యంతో శుక్రాచార్యుడు ఆమెను మేల్కొల్పి మంత్రం ఉపదేశించి తర్వాత ఆ మంత్రంతో కచుణ్ణి బతికించాడు. అప్పుడు కచుడు శుక్రుని కడుపు చీల్చుకొని బయటకు రాగానే దేవయాని మూడుసార్లు ఆ మంత్రం ఉచ్చరించి తన తండ్రిని బతికిస్తున్నప్పుడు కచుడు కూడా ఆ మంత్రం విన్నాడు.
స్త్రీకి ఉపదేశించటం వలన మూడో వాడిగా కచుడు వినన కారణంగా ఆ మంత్రం నష్టమయ్యింది. అలా నిర్ధారణ చేసుకొని కచుడు శుక్రాచార్యుడికి నమస్కరించి, అయ్యా, మీ కృప వలన విద్యలన్నీ నే నేర్చుకున్నాను, నా అభిష్టం నెరవేరింది. ఇక్కడుంటే నన్నీ రాక్షసులు బతకనివ్వరు, కనుక నాకు సెలవు ఇప్పించండి అన్నాడు. అది విని దేవయాని ఏడుస్తూ, నా తండ్రి నిన్ను శిష్యునిగా అంగీకరించేలా చేశాను, మూడుసార్లు నీకు ప్రాణం ఇప్పించాను, కనుక నన్ను వివాహమాడి నా అభిష్టం నెరవేర్చు అని పట్టుబట్టింది. కచుడు, నీవు గురుపుత్రివి కనుక నాకు సోదరివి, ప్రాణదానం చేశావు కనుక తల్లివి, నిన్ను వివాహమాడదలచటం మహాపాపం కనుక నన్ను వెళ్ళనివ్వు అని ప్రార్థించాడు. కానీ ఆమె కామవశమై, కృతజ్ఞుడా, నా సహాయంతో నీవు నేర్చిన విద్యలన్నీ మర్చిపోదువుగాక అని శపించింది. కచుడు ఆమెను అసహ్యించుకొని తనను అనవసరంగా శపించినందుకు ప్రతిశాపము ఇచ్చి వెళ్ళిపోయాడు. నాటి నుండి యుద్ధంలో దేవతల చేత చంపబడిన రాక్షసులు తిరిగి బతకలేదు. ఇది తెలిసిన వారెవరూ స్త్రీకి మంత్ర ఉపదేశం చెయ్యరు కనుక సావిత్రి, నీకేదైనా వ్రతం చెప్తాను, చేసుకో అన్నారు. సావిత్రి స్వామికి నమస్కరించి, స్వామి, మీ పాదసేవకు మించిన వ్రతము ఉన్నదా? అయినప్పటికీ మీ ఆదేశమే నాకు వేదవాక్కు, మీకు నచ్చిన వ్రతం సెలవియ్యండి అన్నది. శ్రీగురుడు ఇలా చెప్పారు. అందరూ ఆచరించటానికి అనువైనది ఉత్తమమైన సోమవార వ్రతం. దానిని వెనక శృత మహర్షి శౌనకాది మునులకు ఉపదేశించాడు. సోమవారం నాడు రాత్రి మాత్రమే భోజనం చేస్తూ ఇంద్రియ నిగ్రహంతో ఉండాలి. ఈ వ్రత మహిమ తెలిపే ఐతికము ఒకటి చెబుతాను. ఆర్యవర్తనంలో చిత్రవర్మ అనే రాజు తన ప్రజలనెంతో ధర్మంగా పాలిస్తూ ఉండేవారు. అతడు సంతానం కోసం శివునిని పూజించగా ఆయన వరం వల్ల ఒక కుమార్తె జన్మించింది. ఆమెకు శ్రీ ఆమెకు శ్రీమంతిని అని పేరు పెట్టుకున్నారు. దైవాజ్ఞులు ఆమె జాతకం చూసి ఆమె చిరకాలం సుమంగలిగా సుఖంగా జీవించగలదని చెప్పారు. కానీ కొంతకాలానికి ఒక జ్యోతిష్యుడు ఆమె చేయి చూసి పద్నాలుగవ ఏట ఆమె భర్త మరణిస్తాడని చెప్పాడు. ఆమె వివాహం ప్రసక్తి వచ్చినప్పుడల్లా తల్లిదండ్రులు పడుతున్న మనోవేదన గురించి సీమంతిని ఒకనాడు యజ్ఞవల్క్య మహర్షి భార్య మహాప్రతివత అయిన మైత్రేయిని దర్శించి నమస్కరించి తన దురదృష్టానికి నివారణ తెలపమని ప్రార్థించింది. అప్పుడు మైత్రేయ, అమ్మాయి, ప్రతి సోమవారము భక్తితో శివ పార్వతులని పూజించు. అభిషేకం వలన పాపం నశిస్తుంది. పీఠాన్ని అర్చించినందువలన సామ్రాజ్యము, గంధ పుష్ప అక్షింతలు సమర్పించినందువలన సౌభాగ్యము, ధూపము సమర్పించటం వలన సౌగంధ్యము, దీపదానం వలన కాంతి తత్వము, నైవేద్యం వలన సకల భోగాలు, తాంబూల తాంబూలం సమర్పణ వలన నాలుగు పురుషార్థాలు చేకూరుతాయి. జపం వలన ఐష్ అష్ట ఐశ్వర్యాలు, హోమం చేసినందుకు సిరి సంపదలు, స్తోత్రం వలన బహుముఖ్యమైన సమృద్ధి, విప్రులకు భోజనం పెట్టడం వలన సర్వదేవతలు సంతృప్తి కలుగుతారు. కనుక ఈ రీతిన ఈ వ్రతం ఆచరించు అని చెప్పింది. సీమంతిని ఆమెకు నమస్కరించి ఇంటికి వచ్చి ఎంతో శ్రద్ధతో ఆ వ్రతం ఆచరించింది. ఆమెకు యుక్త వయసు రాగానే ఇంద్రసేన మహాపాలుడి కుమారుడైన చంద్రంగ చంద్రంగదుడికి ఇచ్చి వివాహం చేశారు. ఆ దంపతులు ఎంతో అన్యోన్యంగా జీవిస్తుండగా ఒకరోజు ఆ రాజకుమారుడు జలకీడకని వెళ్ళి ప్రమాదవశాన కాళిందీ నదిలో మునిగిపోయాడు. ఎందరు ఈతగాళ్ళు వెతికినా దొరకలేదు. అది తెలిసి పద్నాలుగు సంవత్సరాలు నిండిన సీమంతిని ప్రాణత్యాగానికి సిద్ధమయ్యింది. కానీ రాజు ఆమెను వారించాడు. బంధువులందరూ నదీ ఒడ్డుకు చేరి దుఃఖించారు. శ్రీమంతిని తను వ్రతమాచరించినా కూడా తన భర్తను రక్షించనందుకు శివపార్వతులకు మొరపెట్టుకొని సహాగమనం చేయటానికి సిద్ధమయ్యింది. అప్పుడు పురోహితులు శవము కనిపించకుండా సహాగమనం చేయకూడదు, ఇంతకు అతడు మరణించాడో లేదో ఎలా నిశ్చయించగలము, కనుక నీవు వేచి ఉండాలి అని చెప్పారు.
పుత్రశోకంతో ఇంద్రసేనుడు మతిస్థిమితం కోల్పోగానే దాయాదులు అతనిని రాజ్యాన్ని అపహరించారు. ఆ రాజ్య దంపతులను చెరసాలలో పెట్టారు. చిత్రవర్మ శాస్త్రానుసారం ఒక సంవత్సరం వేచి చూచిన తర్వాత తన కుమార్తెకు వైధవ్యం ఇప్పించాలని నిశ్చయించుకున్నాడు. శ్రీమంతిని మాత్రం అంత దుఃఖంలోనూ తదేక దీక్షతో ఆ వ్రతం ఆచరిస్తూ ఉన్నది. నీట మునిగిన చనిపోయిన చంద్రంగుడిని నాగకన్యలు అమృతం పోసి బతికించి పాతాళ లోకంలో మహాజ్వాల అయిన పట్టణంలో మనులతో వెలిగిపోతున్న పడగలు గల తమ రాజైన తక్షకుని దగ్గరకు తీసుకువెళ్ళారు. అతనికి చంద్రంగదుడు నమస్కరించాడు. తక్షకుడు అతని వృత్తాంతమెరిగి సంతోషించి సకల భోగాలు అనుభవిస్తూ తమ లోకంలో ఉండిపోమ్మని అతనిని ఆహ్వానించాడు. చంద్రంగదుడు వారి ప్రేమకు సంతోషించి తన తల్లి తండ్రులు తన భార్య తన కోసం దుఃఖిస్తుంటారని కనుక తను వెంటనే వెళ్ళిపోవాలని చెప్పాడు. అప్పుడు తక్షకుడు అతని చేత అమృతం తాగించి అతని భార్య కోసం ఒక పాత్రలో అమృతమిచ్చి అతనిని సత్కరించి తానెప్పుడు స్మరించినా ఆపదలో రక్షించగలనని చెప్పి పంపాడు. తక్షకుడు ప్రసాదించిన దివ్య అశ్వం మీద చంద్రంగదుడు తిరిగి నది ఒడ్డుకు చేరాడు. అమృతం తాగటం వలన దివ్య వర్చస్సుతో వెలిగిపోతూ దివ్య అశ్వంపై నీటి నుండి పైకి వచ్చిన చంద్రంగదుని చూచి శ్రీమంతిని ఆశ్చర్యపోయింది. ఆ రోజు సోమవారము. శ్రీమంతిని తన పరిచారకులతో స్నానం చేయటానికి నదికి వచ్చింది. కానీ ఆమె మెడలో ఆభరణాలు, మంగళసూత్రము, నొసుట కుంకుమ కనిపించకపోయేసరికి ఆమెను నిశ్చయంగా గుర్తుపెట్ట గుర్తుపట్టలేక చంద్రసేనుడు తక్షకుణ్ణి సంహరించి మారు రూపం ధరించి రాజకుమార్తెను విచారించి, నీ వ్రత ప్రభావం వలన మూడవ నాటికి నీ భర్త తిరిగి రాగలడు అని ఆమెతో చెప్పి మొదట తన తల్లిదండ్రులని రక్షించటానికి వెళ్ళాడు. వారి రాజ్యమును అపహరించిన దాయాదులకు తాను తక్షకుని వరం పొంది వచ్చిన సంగతి తెలుపుతూ రాజ్యం తిరిగి అప్పగించమని, లేకుంటే వారిని యుద్ధంలో శిక్షించగలనని హెచ్చరిస్తూ చంద్రంగదుడు కబురు చేశాడు.
నదిలో పడి మరణించిన చంద్రంగదుడు తిరిగి వచ్చాడని తెలియగానే ఆ దాయాదులు భయపడి రాజ్యం అతనికి తిరిగి అప్పగించి క్షమాపణను కోరారు. చంద్రంగదుడు తన నాగలోక సౌందర్యం తిలకిస్తూ తిరిగి రావటం ఆలస్యం చేసినందుకు తన వారు ఎంత దుఃఖించారో, ఎన్ని కష్టాలను అనుభవించారో తెలుసుకొని తల్లిదండ్రులకు క్షమాపణ చెప్పుకున్నాడు. తిరిగి తన కొడుకును రాజ్యాన్ని పొందిన అతని తల్లిదండ్రులు సంతోషించి అదంతా శ్రీమంతుని చేసిన శివారాధనకు ఫలితమేనని గుర్తించి ఆమెను తీసుకొచ్చి ఎంతో వైభవంగా చంద్రంగదుడికి పట్టాభిషేకం చేశారు. శ్రీగురుడు చెప్పినది విని దత్తుడు నమస్కరించి, స్వామి, పరమ పవిత్రము శ్రేయదాయకము అయిన మీ పాదసేవ మాకు చాలదా? త్రిమూర్తి స్వరూపులైన మీ పాదస్మరణ మాలో నిరంతరం జరిగేలా మమ్ము దీవించరాదా? వేరొక వ్రతాలు ఎందుకు అన్నాడు. శ్రీగురుడు, ఇది మా ఆజ్ఞ, ఈ వ్రతం చేస్తే గాని మీ సేవ మాకు అందదు, కనుక ఈ వ్రతం చేసుకోండి అని చెప్పి వారిని ఆశీర్వదించి పంపివేశారు. ఇంతలో తమ పుత్రుడు ఆరోగ్యంతో సుఖంగా గురు సన్నిధిలో ఉన్నాడని తెలిసిన గోడేనాథుడు అతని భార్య వాళ్ళను చూడటానికి అక్కడకు చేరుకున్నారు. వారు శ్రీగురుని దర్శించి జరిగినది అంతా తెలుసుకొని వెయ్యి మంది బ్రాహ్మణులకు సమారాధన చేసి కొడుకు కోడళ్లను తీసుకొని స్వస్థానం చేరుకున్నారు. సావిత్రి దత్తాత్రేయులు శ్రీగురుడు చెప్పిన వ్రతంను ఆచరించి కాలాంతరంలో పూర్ణ ఆయువులైన కొడుకులను కన్నారు. చనిపోయిన ఒక వ్యక్తిని తిరిగి బతికించి శ్రీగురుడు ఒక విధవరాలికి తిరిగి సౌభాగ్యం ప్రసాదించారన్న వార్త నలుదిక్కులకి పాకిపోయింది. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతియే నమః. ఆదివారం పారాయణ సమాప్తము. జయ శ్రీదత్త, జయ గురుదత్త. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. జయ శ్రీదత్త, జయ గురుదత్త. గురుబంధువులకి నమస్కరిస్తూ ముగిస్తున్నాను.